పీతల కర్రీ చేస్తాను అమ్ములు. ఇవాళ ఫస్ట్ నా జీవితంలో ఫస్ట్ టైం పీతలు వండుడు. ఈరోజు తమ్ముడు తీసుకొచ్చిండు, వండుతాను. ఇక మంచిగా ఫ్రెష్ కడిగి పెట్టిన రెండే పీతలు. ఎవరో చెరువు కాడ ఇచ్చిండట ఆయనే. ఆ రెండు పీతలకు 270 రూపాయలు తీసుకున్నాడట. ఈ రెండు పీతలకే తీసుకున్న మంచిది కానీ తీసుకురమ్మని. ఎప్పుడు తినలే, ఫస్ట్ టైం ఇట్లా తినుడు నేను. ఇవి టేస్ట్ చేద్దామని తీసుకురమ్మన్న. ఒకసారి తింటే తెలుస్తుంది కదా వాటి గురించి. మళ్ళీ మంచిది అంటారు కదా, తినాలంటారు కదా, వండుతాను అందుకే. అది ఫస్ట్ టైం వండుతానా, నాకు వండొచ్చినట్టు వండుతానా. నూనె పోసిన, ఉల్లిగడ్డ వేసిన, అల్లం వేసిన, అవి గోలుతాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు ఎత్తా. ఫస్ట్ టైం వండడం ఫస్ట్ టైమే, తినడం ఫస్ట్ టైమే. మీరు తిన్నోళ్ళు అయితే కామెంట్ చేయండి గిట్లా వండని. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం వండుతున్నా. ఇవి గోలినాయి, ఇప్పుడు ఇవి వేస్తాను ఇలా. ఇవి చూడడానికి భయంకరంగా ఉన్నాయి, నాకైతే భయమే అవుతుంది చూస్తే. కానీ ఇవి తింటే మస్తు మంచిదట. నా కొడుకు చెరువు కాడికి పోయి తెచ్చిండు, తింటే మంచిది మమ్మీ వండని. పీతల కూర తింటావా?
తింటా పెద్దమ్మ నేను.
ఎప్పుడైనా తిన్నావానే?
తినలే ఎప్పుడు.
ఫస్ట్ టైం నేను కూడా, మా మిల్క్ కూడా ఫస్ట్ టైం. నేను కూడా ఇక జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర మెంతుల పొడి ఎత్తారో మరి ఏం ఎత్తారో నాకు తెలియదు. నేనైతే జీలకర్ర మెంతుల పొడి వేసిన. చింతపులుసు పోద్దాం కొద్దిగా కానీ వాసన అయితే మంచిగా కమ్మగానే వస్తుంది. చూడడానికి అయితే మంచిగానే ఉన్నాయి కానీ తింటే తెలుస్తుంది ఇక వీటి గురించి. ఇప్పుడు కొంచెం అంత ఉప్పు ఎత్తానా, కారం కొద్దిగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఉంచి అది పులుసు పోస్తా. కొంచెం కారం ముక్క పట్టాలి కదా. ఫస్ట్ టైం పీతలు తిని పీతల్లాగా కావాలి మేము ఎనర్జీగా. మా మిల్కి నేను ఇద్దరమే తింటాం. మా అమ్ములకి అద్దట చీ అంటుంది. దానికి ఏమెరక పిచ్చి ముఖానికి. అది ఎంత ప్రోటీన్ ఎంత బలం అన్నది ఆమెకు తెలియదు కదా. అందుకే మా మిల్కి నేను ఇద్దరమే తింటాం ఈ కూర, మా ఇద్దరికే వండుకుంటాను. చిన్నప్పుడు అయితే ఎండ్రికిచ్చలు అనేది అవి, ఇప్పుడు పీతలు పీతలు అని పీతల పేరు పెట్టిళ్ళు. మా పాప అయితే దారం కట్టిస్తే దారం కట్టుకొని ఆడుకునేది అవిటితోటి మేము. ఇప్పుడు ఇవి మస్తు స్పెషల్ అయిపోయినాయి, తినడానికే దొరుకుతలేవు, స్పెషల్ అయిపోయినాయి, ఆరోగ్యం అంటారు. ఇక మూత పెడతానా, కొంచెం ఉడికింది కారం, ఇప్పుడు పులుసు పోతాను కొద్దిగంత. తిన్నాం. ఇవి తినాలని పట్టు పట్టి 4-5 సార్లు అంటే ఇవాళ తెచ్చిండు ఇవి పులుసు. ఇక సిమ్ముల్లే ఉడకనిస్తాయి, సిమ్ముల్లే ఉడకాలి. ఇప్పుడే చేపల కూరతో కడుపు నిండా తిన్నా, నిద్ర వచ్చినట్టు అవుతుంది నాకు. మూత పెడతాను ఇక, ఉడకాలి సిమ్ములా. చూద్దాము ఒకసారి కలిపిన అప్పుడు నువ్వు అటు వేయనవు, వీడు తీయలేదు లేరు. మంచి దగ్గరకు ఉడికింది, సూపర్గానైతే ఉడికింది. వాసన కూడా కమ్మగా వస్తుంది, దగ్గర పడ్డది. ఇక ఆఫ్ చేసుకుందాం.
తన గ్యాస్ కూడా దగ్గర పడ్డది, మంచి గ్రేవీ గ్రేవీ అయింది. కమ్మటి వాసన అయితే కమ్మగా వస్తుంది. నోట్ల నీళ్ళు ఊరుతాయి, లాలా జలం ఊరు. నాకిన ఎట్లున్నాయి టేస్ట్?
సూపర్ ఉన్నది పెద్దమ్మ.
ఇక మన ఇద్దరం సాయంత్రం తిందాం. గ్యాస్ ఆఫ్ చేసిన. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లా వండుకోవాలో కామెంట్ కూడా చేయండి.